ఉండగలగాలి అలాగా మనకి రాష్ట్రపతి అక్కర్లేదండి ఈ రంగంపూడు సర్పంచ్ పిలిస్తే జా వెళ్ళిపోతాం వెంట పెరిగే అదే వైరాగ్యం అండి రాణి వెళ్ళిపోను ఆయనకి రావాలంటే చూడాలంటే ఆయన రామను ఎందుకు వెళ్ళడం వచ్చారు వారే వచ్చారు రాష్ట్రపతి వచ్చారు ఉపరాష్ట్రపతి వచ్చారు అంతా చూసుకుని వెళ్ళారు కూర్చున్నారు వెళ్ళారు మైసూరు మహారాజు లాంటి వాడు ఒక ప్రత్యేక ఉపదేశం కావాలి అంటే రమణ మహర్షి చెప్పిన మాట మా గుండె పగిలిపోతుంది నిజంగా జ్ఞానం ఉన్నవాడికి నాకు ప్రత్యేక ఉపదేశం కావాలంటే ఏ ప్రత్యేకత లేకపోవడమే నా ఉపదేశం అన్నాడు ఆయన నువ్వు ప్రత్యేక ఉపదేశం అంటామే ప్రత్యేకత ఉందేరే కదా నేను చెబుతున్నది అందుకే మనం దేవాంతకులు మహానుభావులు మహానుభావులను మార్చేస్తావాళ్ళు అంటే ఆయన ఒక్కడిని ప్రత్యేకంగా పిలిచి ఏదో బ్రాహ్మడు బ్రాహ్మణ అబ్బాయికి ఉపనయనంలో గాయత్రి మంత్రం తండ్రి చెవిలో చెప్పినట్టుగా అప్పుడు పళ్ళెం వాయించి ఎవరికీ చెప్పకుండా చెప్పినట్టుగా చెవిలో చెప్పాలి అప్పుడు ఈయన నా ఒక్కడికే చెప్పారు ఇది ఎంత అహమో ఇది అందరికీ చెప్పడం ఇష్టం లేదు ఇదంతా అహమే ఇన్ని రకాలుగా అహం అనే రాక్షసి మనలో ఉండి నాట్యం చేసేస్తూ ఉంటే మనం అరుణాచలం నెల నెల రావడం ఎందుకంటే పని లేక ఆయనకి తలనొప్పి మనకి తలనొప్పి ఈ అహం వంద వదులుకోవాలి ఇక్కడ నేను వెళ్ళాను నేను చూశాను నాకు ఏదో జరిగింది నన్ను చూసి ఎందుకు నేను నాది రెండు వదిలితేనే శాంతి ఈ జీవనది ప్రవాహంలో జాతి జాతీయ గీత విధానమైన శాంతి మంత్రాన్ని సంధానించాడైన శాంతి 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 మూడు సార్లు ఎందుకంటామంటే సత్వగుణం శాంతి రజోగుణం శాంతి తమోగుణం శాంతి మూడు తీసేస్తేనే శాంతి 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 ఆ ఓంకారం మిగులుతుంది మూడు శాంతుల్లో మూడు పోతాయి మూడు గుణాలు శాంతించాలి సత్వగుణం అన్న కూడా ప్రమాదమే అది మళ్ళీ చాదస్తంగా మారుతుంది లేదా సాత్విక అహంకారంగా మారుతుంది నేను చూసిన గుళ్ళు ఎవరూ చూడలేదు నేను విన్న ప్రవచనాలు ఎవరూ వినలేదు ఇది కూడా అహంకారమే విన ఈయన ఏం చేసేవో చెప్పరాదా అని చూసి కప్పి రాసుకుంటా ఇక్కడ కూర్చుని చూసి త సత్వగుణం కూడా అహంకారం కింద మారుతుంది చాదస్తం అవుతుంది లేకపోతే అలా అస్తమాను పెడుతూ ఉండం అస్తమాను పసుపు పెడుతూ ఉండం అస్తమాను అక్కడ ఏదో చేస్తూ ఉండవు ఇన్నిసార్లు వెళ్ళామని చెప్పుకుంటూ ఉండు ఇది చేదస్తం అంటే ఈ చేదస్థం వదులుకోవాలి సాత్విక అహంకారం వదులుకోవాలి అది అప్పుడు శాంతి మంత్రం అందులో సంధానించేందు అదేం చేస్తుంది సంతప్త మానవ కేదారములందు శాంతి సమతానంద ప్రవాళంబులే చివరింపంగా తపమ్ము చేశారు ఈ తప్పించిపోతున్న మన మనస్సు ఉంది ప్రతిరోజు ఎప్పుడో అప్పుడు తప్పించకుండా మనం ఉన్నామండి జ్ఞానం కోసం కాదమ్మా ఏమిటో అబ్బాయి ఇలా ఉన్నాడు ఏమిటో మనవరాలు అలా ఉంది ఏమిటో కోళ్ళు ఇలా ఉంది ఏమిటో కూతురు అలా ఉంది ఈ గొడవే ఈ గోలే వీళ్ళందరికీ ముప్పై ఏళ్ళు వచ్చాయి ఎందుకు ఆ గోళ అబ్బాయి వాడికి అరవై ఏళ్ళు వచ్చినా సరే మన కాళ్ళ దగ్గర కూర్చోవాలి మనం చెప్పినట్టు వినాలి ఇదో అహంకారం ఇది పైగా మా వాడి మీద చాలా ప్రేమ అంత ప్రేమ వద్దనే వేదాంతం చెప్పింది దాని అనరు వ్యామోహం ఉంటారు ఈ ప్రేమ ధృత్రాక్షుడి జీవితాన్ని సర్వనాశనం చేసింది వంద మంది కొడుకుల్ని చంపినటువంటి భీముడు అన్నం పెడుతుంటే పాండవుల దగ్గర పదిహేను ఏళ్ళు బతకాడు ఆ దౌర్భాగ్యుడు ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా జీవితం వీడికంటే దుర్యోధనుడే అదృష్టవంతుడు పోయేదేదో పోయాడు చేసిన వాడు పోయాడు వాడిని సమర్థించిన వాడు మిగిలిపోయాడు ఎక్కడ పాండవ పైగా ధర్మరాజు తల తెలివి అని వాడు భీముడిని పెట్టమన్నాడు కుకింగ్ క్యాటరింగ్ వడ్డన అంతా భీముడు వీడి చే ఏ చేత్తో వీడు వంద మంది కొడుకులను చంపాడు ఆ చేత్తో అన్నం పెడితే తినే కర్మ ధృత్రాసుడికి ఒక ఏడాది రెండేళ్ళు కాదమ్మా పదిహేను ఏళ్ళు ఈయన కట్టుకున్న పాపానికి మహాసాధ్వ గాంధారికి కూడా అదే కష్టం వచ్చింది ఆవిడ ఏ తప్పు చేయాలి దుర్యోధను వదిలేయమని చిన్నప్పుడే చెప్పినావాడు కన్న తల్లే ఉండి ఎనిమిది ఏళ్ళ వయసులో వీడిని అవతల భారేస్తావా నన్ను భారేమంటామని చెప్పిందాడు యాసభారతం చెబితే అర్థం అవుతుంది నేను భారేస్తాను నాకు అనుమతికో అన్నాడు నువ్వు లోపలికి వెళ్ళిపో లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ ఇంత మూర్ఖంగా ఉంటారు మనుషులు ఇప్పుడు మనకి బంగారపు మూత కనపడి మనకు వ్యామోహంలో చెక్కడానికి మనవా కారణమా ఆ మూత కారణమా లేదా జ్ఞానం అందకపోవడానికి జ్ఞానం కారణమా మనం కారణమా సంతప్త మానవ కేదారం పొలం పంట పంట భూమి పొలం పండడానికి సిద్ధంగా ఉన్నప్పుడు జ్యేష్ఠమాసంలో బాగా ఎండిపోయి ఉంటుంది ఆషాఢ మాసంలో తొలకరి తొలి చినుకు పులకరించిన పొడమితల్లి పొడమితల్లి బోలి అన్నట్టుగా ఒకసారి నాలుగు చినుకులు పడగానే ఒక సుగంధం వస్తుంది గమనించండి ఆషాఢ మాసం తొలివాన పడగానే వస్తుంది ఆ తొలకరి తొలి చినుకులు పడగానే భూమి నుంచి వచ్చే సుగంధం ఎంత అందంగా ఎంత ఆగ్రాణించే విధంగా ఉంటుంది అంటే సరిగ్గా పుట్టిన బిడ్డ మూడు నెలలు దాటకుండా అతని దగ్గర ఆ పిల్ల మెడ దగ్గర మనం అలా ముక్కు పెట్టి ఆగ్రాణిస్తే అదే సుగంధం వస్తుంది పసిబిడ్డ ఇంకా ఉయ్యాలలోంచి దిక్కకూడదు ఉయ్యాల నుంచి దిగితే అయిపోయినట్టే పాదాలకు మట్టి అంటే ఉయ్యాల నుంచి దిక్కుండా కేవలం తల్లి ఒళ్ళునే ఉంటే ఆ పసిబిడ్డ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ మెడ దగ్గర ఒక్కసారి వాసన చూస్తే అద్భుతమైన సుగంధం ఉంది అమృతం సరిపోద్ది అనుబంధం సరిగ్గా తల్లి నుంచి అదే సుగంధం వస్తుంది ఆషాఢ సంవత్సరంలో అలాగ నిర్యలు వారిన భూమి మీద తొలకరి తొలి చినుకులు పడగానే ఎలా భూమి పులకరిస్తుందో సంతప్తమైన తాపత్రయాగ్ని తాప్ద తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తాపత్రయం మన అనేక రకాల తాపత్రయాలనే అగ్నితో మాడిపోయినటువంటి మా హృదయాన్ని తప్పింపజేసేటువంటి చంద్రిక వెన్నెల ఎవరయ్య అంటే అమ్మవారు అన్నారు లలిత సహస్రంలో తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అలాంటిది తపస్సు చేసింది అందుకని శాంతి మంత్రాన్ని సంధానించుకుని సంతప్తమైన మన మనిషి మనస్సు అనే కేదారంలో శాంతి సమతానంద ప్రవాళంబులై శాంతి సమత్వం ఆనందం అనే చిగుళ్ళు చిగురించే విధంగా ఆయన తపస్సు చేశాడు అలాగే పాతాళ గుహలో కూర్చుని ఆయన చేసిన తపస్సు చేసింది ఒక్కసారి తలుచుకుంటే నాకు అనిపించింది ఏమిటి అంటే ఆ గుహ ఏమిటి అక్కడ శివలింగం ఏమిటి ఇప్పుడు అంటే ఇంకా చాలా అలంకారాలు చేశారండి మనం కూడా కూర్చుని కాస్త ఏదో చేసుకోవచ్చు అక్కడ అనిపిస్తుంది కానీ అప్పుడే ఉన్నాయండి ఆ పాత ఫోటో అక్కడ పెట్టారు అసలు మనుషులు ప్రవేశించేలా లేదది విపరీతమైన పాములు తేళ్ళు కీటకాలు అన్నీ సంచరించే ప్రదేశం అది అక్కడికి వెళ్ళి కూర్చుని రోజులు నెలల తరబడి తపస్సా అప్పుడు అనిపించింది నాకు ఎవడి కొండల గుండెలందు మునియై ఏకంత నిశ్శబ్ద సంభవనాదంబున సర్వబంధములు దిగ్బంధంబుగా దిగ్బంధంబుగావించి రుద్రవితేజంబున ఎలచీకటులు పరం ద్రోలుచున్ జ్ఞానరాశి వరింపంగతము చేసను అతడా శ్రీ బ్రాహ్మణ స్వామియే ఆ పాతాళ గుహలో ఆ శివలింగం పక్కని కొండల గుండెల్లో కూర్చున్నట్టుగా కూర్చున్నాడు మునిలాగా ఏకాంత నిశ్శబ్ద సంభవనాదంబున మనం నిజంగా ఏకాంతంతో అంతర్ముఖంలో అంతర్ముఖీనం కాగలిగితే లోపల నుంచి ఒక నాదం వినపడుతుందండి ఖచ్చితంగా ఊరికే మామూలుగా వినపడాలన్నా కూడా వినపడుతుంది పెద్ద ఇబ్బంది లేదు ఈ రెండు చెవులు మూసుకొని ఈ రెండు ముక్కులు ఇలా మూసుకొని లోపలికి వింటే వినపడుతుంది మామూలుగా కూడా ఈ రెండు చెవులు మూసేసుకోవాలి బయట నాదాలు ఏవి రాకుండా అప్పుడు ఈ ముక్కు మరీ ఓపిరాడకుండా కాకుండా కొద్దిగా ఎలా మూసుకుని లోపలికి పూర్తిగా అంతర్ముఖ సామరాజ్యాబిర్ముఖ సుదుర్లభ అన్నట్టుగా లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఆ నాదం వినిపిస్తుంది దాన్ని శ్రద్ధగా వినగలిగితే అది ఓ అనే ఉంటుంది నిరంతరం మన జఠరాగ్ నాభి ప్రాంతం నుంచి ఓంకారం ధ్వనిస్తోంది జ్వలిస్తోంది దాన్ని మనం గుర్తించకుండా ఏం చేస్తున్నాం ఎప్పటికప్పుడు పెసరట్టు ఉప్మా మినపరట్లు బారేస్తున్నాం ఇక్కడ ఇంకా అందులోకి తేనె లేదా తేనె ఉంటే సరిపోదా అల్లం పచ్చం లేదా ఈ దృష్ట్యా సరిపోయింది ఎంతసేపు ఇక్కడ అని తినేయడం శుభ్రంగా అమ్మాయ ఇప్పుడు బాగుంది లేకపోతే బాగుండదని అర్థమైందిగా మళ్ళీ సాయంత్రం వేసేటో పొద్దున్నది పొద్దున్నే వెళ్ళిపోయింది ఈ పూట ఏం చేశావు మళ్ళీ మొదలు ఇక్కడ తిండే ఎంతసేపు అను ఒక కడుపు నిండింది అనుకోండి ఇంకా అక్కడి నుంచి ఏ భోగాలు అనుభవించగలం సక్రమం అక్రమం కూడా లేదు ఇంకా ఏ భోగాలు అనుభవించగలం మనకు దూచిందల్లా అనుభవించాలంతే ఇంకా దానికోసం ఎంత సంపాదించగలం దీని బదులు కనుక రెండు చెవులు మూసుకుని లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఓంకారనాథం వినిపిస్తుందని ప్రతివాడికి నాభి కేంద్రం నుంచి వినపడుతుంది ప్రతి వ్యక్తికి త్రీపురుష భేదం లేదు ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని యా బ్రహ్మాది పిపీలికాంత తనుషు ప్రోతా జగత్సాక్షిని మనీషా పంచకంలో ఉన్నమాట మధుర శ్లోకంలో బ్రహ్మదేవుడు మొదలు కీటకం వరకు లోపల నాభి ప్రాంతంలో ఉన్న శక్తే అమ్మవారు ఆ శక్తి ఎప్పుడు ధ్వనిస్తుంది ఎప్పుడు జ్వలిస్తుంది శబ్దం కాంతి రెండు దాని లక్షణాలు జ్వలించడమే కాంతి ధ్వనించడమే శబ్దం సౌండ్ అండ్ లైట్ సైన్స్ కూడా అదే కదా సౌండ్ లైటు లేకుండా శక్తి ఉండదు దానికి సౌండ్ ఉంటుంది లైట్ ఉంటుంది